మా స్టూడెంట్స్లో ఒక స్టూడెంట్ ఫస్ట్ ఇప్పుడు మార్క్ చేస్తున్నా చెప్పండి.
పేరు సునంద.
నా పేరు సునంద.
ఊరు బుచ్చిరెడ్డిపాలెం.
నువ్వు చెప్పు మమత.
మీరే చెప్పాలా?
పట్టి కోసం డ్రా చేయమంటారా?
డ్రా చేసేయ్, నీకు అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళు నువ్వు డైరెక్ట్గా కింద ఒక లైన్ డ్రా చేసేసుకో.
అందుకే నేను డైరెక్ట్ దాన్ని
అవసరం లేదులే కింద కూడా. మనకి పట్టి ఎంత అయితే సరిపోతుంది అది కూడా చెక్ చేసుకో సునంద. అంటే నువ్వు ఎక్స్ట్రా కట్ చేసావు అనుకో, నీకు క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా.
అది పెట్టి చూసుకో ఎంతవరకు.
ఇలాగా ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ యొక్క నడుము లూజు అంటే ఇలా పెట్టుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కడికైతే వస్తుందో కరెక్ట్గా అక్కడికి సరిపోతుంది.
రెండు వైపులా. ఆహా, ఇక్కడ 3.5, ఇక్కడ 3 పెట్టాలి.
లేదా ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా అయినా కట్ చేసేసుకో, ఇక్కడ వరకు కట్ చేసేసుకో. నువ్వు తక్కువ కట్ చేస్తే మరలా ఇంకో పీస్ జాయింట్ పడుతుంది, ఎక్కువ కట్ చేసావనుకో ఈ క్లాత్ వేస్ట్ అయిపోతుంది. మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటే షేప్ బెల్ట్కి ఇంకొక 2 లేయర్స్ కూడా కట్ చేసుకోవచ్చు. కట్ అవ్వలేదు చూడు. పట్టీ కోసం కట్ చేసుకున్నావు కదా, ఇప్పుడు ఇటువైపున ఎడ్జెస్ సమానంగా ఉన్నాయి కదా, అలాగే ఇటువైపున కూడా ఉన్నాయో లేదో చూసుకో. ఇక్కడ నీకైతే ఎడ్జెస్ సమానంగానే ఉన్నాయి. ఈ పోగులన్నీ కట్ చేసేసుకో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవును మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ పొడవును మార్క్ చేసుకునేటప్పుడు మనకు ఆది బ్లౌజ్తో పని లేదు. మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకో. నువ్వు మార్క్ చేయి మమత, చేసావా? ఏ సైజు వాళ్ళకైనా సరే ఆది బ్లౌజ్తో పని లేకుండా ఇలా మార్క్ చేసుకున్నాము అంటే మనకి షేప్ బెల్ట్ పొడవు అనేది కరెక్ట్గా సరిపోతుంది. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసే స్ట్రైట్గా. నీకు స్ట్రైట్గా స్కేల్తో రాదు అనుకుంటే ఇది ఎల్ స్కేల్ ఉంది కదా, దీన్ని పెట్టేసుకో ఇలాగా. మమత నువ్వు కూడా ఎల్ స్కేల్ తీసుకో.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎటువైపు అయినా సరే ఒకవైపున ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అనే గుర్తు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. అది ఇటువైపునైనా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఇటువైపునైనా మార్క్ చేసుకోవచ్చు. నువ్వు ఇటువైపున మార్క్ చేసావు కాబట్టి నీకు ఇటువైపు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అనమాట. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉండాలి అంటే ఎవరికైనా కూడా 3.5 ఇంచులు.
3, 3.5.
కింది నుంచి టేప్ని పెట్టేసుకొని 3.5 ఇంచులకి మార్క్ చేసి, షేప్ బెల్ట్ కొలతలు ఎవరికి అయినా సరే ఒకే కొలతలు అనమాట. 3.5 తీసుకున్నావు కదా, ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి ఎవరికైనా సరే 3 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. ఇది అయిపోయిందా? నోట్ చేసుకో. ఇక్కడ 3.5, ఇక్కడ 3. ఇప్పుడు మనకి ఇటు సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ కదా, ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ నుంచి అంటే ఇక్కడ నుంచి టేప్ని పెట్టేసుకొని పెద్ద సైజు కాబట్టి 4 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసేసి మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మరలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని పైకి పెట్టేసి ఇట్లా పెట్టేసుకొని ఎవరికైనా సరే 2.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి.
2.5.
ఇప్పుడు మనం 3 చోట్ల మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ 3 మార్కింగ్లను కూడా కొంచెం కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని చిన్నగా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ మార్కింగ్ దగ్గరికి కలిపేసుకోవాలి. తర్వాత మరలా అక్కడి నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి. బాగా చేసావు మమత, షేప్ బాగా వచ్చింది. ఎందుకు పైకి సరిపోయింది, బాగా వచ్చింది. ఇలా మనకి కొంచెం కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. సునంద బాగా చేసింది, మమత బాగా చేసింది, భవ్య కూడా బాగా చేసింది. ఇప్పుడు నువ్వు ఎలా అయితే మార్కింగ్ చేస్తావు
ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ.
కొంచెం అక్కడే పైకి
ఇక్కడ.
సరిపోయిందిలే సునంద. నువ్వు ఎలా అయితే మార్క్ చేసావో ఈ మార్కింగ్ మీదనే కట్ చేసేయి. నీకు వీలు లేకపోతే నీ సైడ్కి క్లాత్ని తిప్పుకో.
ఇటు సైడ్ వచ్చేసి సైడ్ జాయింట్లు వేస్తాం కదా, అంటే ఇటు సైడ్ అనమాట. ఇటు సైడ్ బిగినర్స్కి మీరు స్టిచ్ చేసేటప్పుడు ఒక్కోసారి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది, ఇది తగ్గుతుంది. అందుకని చెప్పేసి ఒక పావించి ఎక్స్ట్రానే కట్ చేసుకోండి. కటింగ్ చేసేటప్పుడు ఒక పావించి ఎక్స్ట్రానే కట్ చేసుకోండి. ఏం పొదుపు చేస్తున్నావు?
పొదుపు ఇంకా పొదుపు.
ఇప్పుడు మనకి ఇటు సైడ్ కదా ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు, ఇటు సైడ్ ఒక పావించి క్రాస్ తీసుకోవాలి కింది వైపు నుంచి. ఇలా డ్రా చేసేసి కట్ చేసి అలా టక్స్ పెట్టుకున్నాము అంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ షేప్ బెల్ట్కి వచ్చేసి మొత్తం 3 లేయర్స్ లేదా క్లాత్ ఉండేదాన్ని బట్టి 4 కూడా వేసుకోవచ్చు.